అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు నేను మా పెద్ద పాప దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా తన కోసం అని చెప్పేసి గులాబ్ జామ్ అయితే చేశాను. ఇంకా మేమైతే సండే రోజు వెళ్తున్నాం. సండే రోజు తనని కలవడానికి పర్మిషన్ ఉండిద్ది. ఇంకా మేము బయలుదేరేటప్పటికి టెన్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసుకొని లంచ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంకా బయలుదేరాను. ఇంకా ముస్లిం టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా ట్రాఫిక్ ఉంది ఈరోజు సండే కాబట్టి. ఇంకా బయలుదేరాము. ఈరోజు ఇంకో విశేషం కూడా ఉంది. ఈరోజు మా పెద్ద పాప బర్త్డే నవంబర్ సిక్స్టీన్. ఇంకా రెండు కలిసి వచ్చినాయి. తను తీసుకొచ్చుకుందాం అనుకున్నాము, కానీ ఈ మధ్య మా మరిది పెళ్ళికి వచ్చి వెళ్ళింది. తనకైతే ఇంత త్వరగా హాలిడే ఇవ్వరనమాట వెంట వెంటనే. ఇంకా సరే అని మేమే వెళ్తున్నాము. ఇంకా మా ముందు రైడర్ చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోయారో. ఇంకా ఇక్కడ మదర్సాకి వెళ్ళేసి పాపని తీసుకున్నాము. ఒక గంట పర్మిషన్ తీసుకున్నాం అనమాట, బయటికి తీసుకెళ్తామని చెప్పేసి. బర్త్డే అలా ఇలా అని ఏం చెప్పలేదు, వాళ్ళు పంపిరు. ఇంకా కొంచెంసేపు పాపని బయటికి తీసుకెళ్తామంటే సరే అని చెప్పేసి ఒక గంట పర్మిషన్ అయితే ఇచ్చారు. మేమైతే బ్యారేజ్కి వచ్చాము, నెల్లూరు బ్యారేజు. అదైతే బ్రిడ్జి కనిపించేది. ఇంకా ఇటువైపు అయితే డ్యామ్ ఉంది చూడండి. వాటర్ అయితే బాగున్నాయి ఫుల్గా. ఇంకా సండే కాబట్టి మనుషులు కూడా ఎక్కువగానే ఉన్నారు, చాలామంది ఉన్నారు. పిల్లల్ని తీసుకుని హాలిడే కదా, ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు. మేము పాపని తీసుకుని వెళ్ళేటప్పటికి ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవ్వచ్చింది. ఆ తర్వాత నెల్లూరు వెళ్ళాము. కాసేపు అటు ఇటు తిరిగి కొంచెంసేపు షాపింగ్ చేసి ఆ తర్వాత అయితే ఇంకా పిల్ల పాపకు కావాల్సినవి కొన్ని తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. నేనైతే గులాబ్ జామ్ చేసుకుని తనకు కావాల్సిన కొన్ని కొన్ని అయితే తీసుకెళ్ళాను వస్తువులు మామూలుగా. ఇంకా తనకు తినేవైతే అంతగా ఏం చేసుకుని తీసుకెళ్ళలేదనమాట. ఇంకా ఎలాగో బయటికి తీసుకెళ్ళే ప్లాన్ ఉంది కదా, తనే తీసుకునేదని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి అలేఖ్య ఘీ స్వీట్స్ అండ్ బేకరీ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మా చిన్న పాప అయితే కార్లో కూర్చొని ఆర్డర్స్ వేస్తుంది. మా పెద్ద పాప వాళ్ళ డాడీ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు చూడండి. బురఖా వేసుకుంది పాప అయితే. ఇంకా తనకు కావాల్సినవన్నీ తీసుకుంది, ఇంకా తీసుకొచ్చేసుకుంది. ఇంకా ఎప్పుడు తెచ్చుకున్నా సరే స్వీట్స్లో ఏదో ఒకటి ఇంకా స్వీట్ ఐటెం తీసుకొచ్చుకునేది. అలాగే బొబ్బట్లు అయితే కంపల్సరీ. ఇంకా కొన్ని అయితే చిప్స్ ప్యాకెట్స్ అలాంటివి అయితే తీసుకొచ్చుకుంది. ఈ చూడండి నారింజ మిఠాయి, మనం చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళం, ఇది కూడా తెచ్చుకుంది మా పాప అయితే. ఇంకా ఇంకా తర్వాత పాపనైతే తీసుకెళ్ళి మదర్సాలో మళ్ళీ దిగబెట్టేసి మేమైతే రిటర్న్ అయిపోయాం కావలికి. ఇంకా కావలికి అయితే వచ్చేసాం. ఇంకా నవంబర్ ఫిఫ్టీన్ అయితే ఇంకా కావలి ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి గారిది బర్త్డే. ఇంకా బ్యానర్లు చూడండి దారి పొడవునా అవే ఉన్నాయి. ఇంకా అభిమానులు అయితే దారి పొడవునా ఇలా బ్యానర్లు అయితే కట్టేశారు ఫోటోలు పెట్టేసి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం, టూ థర్టీ అయింది. ఇంకా లంచ్ అయితే ఉదయాన్నే నేను వైట్ రైస్ చేసి చికెన్ కర్రీ చేసి వెళ్ళాను. ఇంకా మా ఆడబిడ్డ అయితే బిర్యానీ చేశారు, అదైతే ఇచ్చి పంపించారు. ఇంకా ఈ విధంగా అయితే లంచ్ అయితే చేసాము. కొంచెం biryani, white rice, chicken curry ఇలా అయితే ఇంకా మా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంకా సాయంత్రం అయితే మా చిన్న పాప ఇంకా ఎలాగో ఇంట్లో గులాబ్ జామ్ ఉంది కదా, ఇంకా ఐస్ క్రీమ్తో ట్రై చేయాలని చెప్పేసి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకుంది. చిన్న ఐస్ క్రీమ్ ఇంటి ముందు షాప్ ఉంది, అక్కడైతే తెచ్చుకుంది. ఇంకా తనైతే తింటూ ఉంది. ఇంకా నాకు కూడా కొంచెం టేస్ట్ అయితే చూపించింది, చాలా బాగుంది. మీరు కూడా ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా తిన్నారా? తిన్నట్టయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.